ప్రియులారా, ఈరోజు కొరకైనటువంటి దేవుని యొక్క వాగ్దానం యెషయా 43:4 వచనం ఈ విధముగా రాయబడింది. నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి, నేను నిన్ను ప్రేమించున్నాను గనుక నీకు ప్రతిగా మనుష్యులను అప్పగించున్నాను, నీ ప్రాణమునకు ప్రతిగా జనములను అప్పగిస్తున్నాను. యెషయా 66 గ్రంథాల లేదా 66 అధ్యాయాల పుస్తకంగా మనం చూడవచ్చు. అందుకే బైబిల్ పండితులు ఈ పుస్తకాన్ని ఒక మినీ బైబిల్గా వారు పరిగణిస్తూ వచ్చారు. 39 అధ్యాయాలంతా కూడా పాత నిబంధన, 29 అధ్యాయాలు క్రీస్తు లేదా మెస్సయ్య గురించి, ఆయన యొక్క శ్రమలు, ఆయన యొక్క సువార్త, ఆయన మరణము, ఆయన భూస్థాపనము, ఆయన తిరిగి లేచుట, ఆయన తిరిగి రాబోట, ఈ సంగతులన్నీ కూడా యెషయాలో ముద్రించబడినట్లుగా మనం చూడవచ్చు. 40వ అధ్యాయం మొదలుకొని 48వ అధ్యాయం వరకు లేదా 47వ అధ్యాయం వరకు మనము చూడగలిగితే ఈ యొక్క మరి 6-7 అధ్యాయాలన్నీ కూడా ఇశ్రాయేలు ప్రజల యొక్క ఓదార్పు గురించి, వారికి ఉన్న నిరీక్షణ గురించి మాట్లాడుతున్నట్లుగా చూస్తున్నాం. The book of consolation. ఇక్కడ ఈ అధ్యాయంలో మరి ఇశ్రాయేలు ప్రజలు వారు ఎలాగున్నారంటే దేవుని యొక్క సృష్టిగా, ఆయన నిర్మించిన ప్రజలుగా, ఆయన విమోచించిన ప్రజలుగా, ఆయన రక్షించిన ప్రజలుగా చూస్తున్నాం. ప్రత్యేకించి 4వ వచనంలో మనం చూస్తే ప్రభు తన ప్రజలను ఆయన ఎంతగా ప్రేమిస్తున్నాడు అంటే నిన్ను నన్ను కూడా ఆయన ఎంతగా ప్రేమిస్తున్నాడో, లేదా మనము ఆయన రక్తం చేత కడగబడి విమోచించబడిన ఆ నూతన సృష్టిగా, నూతన నిబంధన సంఘములో తన స్వరక్తమి సంపాదించిన సంఘములో ఉన్న తన ప్రజలమైన మనల్ని ప్రభు ఎంతో మరి ఆయన ప్రశస్తమైన వారముగా, లేకపోతే ఘనమైన వారముగా ఆయన మనల్ని ప్రేమిస్తున్నటువంటి ఆ ప్రేమను ఈ 4వ వచనంలో మనము స్పష్టముగా చూడగలం. అందుకే చూడండి, అక్కడ 4వ వచనంలో నేను నిన్ను ప్రేమించున్నాను గనుక అనే మాట చూస్తా ఉన్నాం. దేవుని ప్రేమ, గాడ్స్ లవ్. మొదటి యోహాన్ రాసిన మొదటి యోహాన్ పత్రిక 4వ అధ్యాయం 16వ వచనం చూస్తే అక్కడ దేవుడు ప్రేమాస్వరూపి అనే మాట మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభు మనను ప్రేమించిన ఆ ప్రేమ, అది శాశ్వతమైన ప్రేమ, మరణమంతా బలమైన ప్రేమ, సంఘమును క్రీస్తు ప్రేమించిన ప్రేమ. ఆయన తను తాను అప్పగించుకొని తన రక్తం ద్వారా మరి తన సంఘానికి పునాదులు వేసి ఆ సంఘాన్ని కట్టినటువంటి ఆ ప్రేమ, ఇది అగాపే ప్రేమగా మనం చూడవచ్చు. ఈ లోకంలో మనను దేవుడు ఆ ప్రేమించిన ప్రేమ మరెవరు కూడా ఈ లోకంలో ప్రేమించలేరు ప్రియులారా. ఆ డబ్బు ఉంటేనో, మంచి పొజిషన్ ఉంటేనో, మంచి చదువు ఉంటేనో, మంచి ఉన్నతమైన స్థాయిలో ఉంటేనో, అన్ని విధాలుగా మనము ఇతరులకు ఆకర్షణీయకరంగా ఉంటేనో ఇతరులు మనను ప్రేమించేవారుగా ఉన్నారు. కానీ అయితే ప్రభు మనల్ని ప్రేమించారు. ఎలా ప్రేమించారు, ఎప్పుడు ప్రేమించారు, మనం ఏ స్థితిలో ఉన్నప్పుడు ప్రేమించారు అనే దానికి కొరింథీయులకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు మాట్లాడుతూ, మనము బలహీనముగా ఉన్నప్పుడు, మనము తృణీకరించబడిన వారంగా ఉన్నప్పుడు, మనము ఎన్నికలేని వారముగా ఉన్నప్పుడు, విసర్జించబడినటువంటి వారముగా ఉన్నప్పుడు, అజ్ఞానములుగా ఉన్నప్పుడు, పడద్రోయబడినటువంటి వారముగా ఉన్నప్పుడు, సువార్తలో రాయబడింది, మనము రోమాలో రాయబడింది, మనం బలహీనమై ఉన్నప్పుడు, మనము శాపగ్రస్తులమై ఉన్నప్పుడు, మనము ఈ లోకములో ఎన్నికలేని వారముగా పాపులముగా ఉన్నప్పుడు ఆ పరిశుద్ధుడైన ఆ దేవుడు, ఆ యొక్క నీతిమంతుడైన దేవుడు, పాపను రక్షించడానికే ఈ లోకానికి వచ్చినటువంటి దేవుడు నన్ను మమ్మల్ని ఆయన షరతులు లేని ప్రేమ, అందుకే unconditional love, highly love, ఇది ఎంతో గొప్ప ప్రేమ అంట. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో రాయబడింది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అనే మాట చూస్తున్నాం. కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయన్ను, ఆయన కుమారుని మన కొరకు దేవుడు అనుగ్రహించినట్లుగా చూస్తున్నాం. ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు బబులోనులో నుంచి వారు బయలుదేరుట లేదా బబులోను యొక్క చెర నుండి వారు రావడాన్ని ఇక్కడ మనము చూడగలం. అందుకే దేవుడు వారిని ఏం చేస్తున్నాడు, ఆదరిస్తూ ఉన్నాడు. Comfort, redemption and hope from God to the nation of Israel during their exile. వారి యొక్క విడుదలకు, వారు విడుదల సమయంలో, వారు బబులోను నుంచి వస్తున్నటువంటి ఆ సమయమున దేవుడు వారిని ఆదరిస్తున్న విధానం, దేవుడు వారిని విమోచిస్తున్న విధానం, దేవుడు వారికి నిరీక్షణ లేదా భవిష్యత్తు గురించి ప్రభు మాట్లాడుతున్నటువంటి విధానం చూస్తే, God is their creator, their redeemer and their only saviour. వారి సొంత రక్షకుడుగా, వారిని రక్షించేటువంటి రక్షకుడుగా చూస్తున్నాం. వారి రక్షణ కొరకై ప్రభు ఏమిస్తున్నా అంట, మనుషులను అప్పగిస్తున్నాను, నీ ప్రాణమునకు ప్రతిగా జనములను అప్పగిస్తున్నాను. అంటే ప్రభు ఒక వెల చెల్లిస్తున్నాడు. ప్రభు ఒక క్రయధనము చెల్లించేటువంటి దేవుడుగా, అంటే మన కొరకు తాను ఎంతైనా క్రయము చెల్లించడానికి, ఎంతైనా ప్రభు మూల్యం చెల్లించడానికి, ప్రభు ఎంతైనా వెల చెల్లించడానికి ఇక్కడ ఆయన ఇష్టపడుతున్నట్లుగా చూస్తున్నాం. ఇక్కడ మూడు ప్రాంతాలు లేదా మూడు దేశాల గురించి ప్రభు మాట్లాడాడు. రెండవ వచనంలో మనం, మూడవ వచనంలో మనం చూస్తే, ఆయనంట ఐగుప్తును ఇచ్చి ఉన్నాను అంటా ఉన్నారు. అంత మాత్రం కాకుండా అక్కడ రాయబడింది, నీకు బదులుగా కూషును, నీకు బదులుగా సెబాను ఇచ్చి ఉన్నానంటా ఉన్నాడు. నో నేషన్స్, దేవుడు వారిని ఏదైనా చేయడానికి, ఆ జనాలను ప్రభు ఆ ఇశ్రాయేలు ప్రజలకు అప్పగించడానికి, ఆ జనాల మీద ఇశ్రాయేలు ప్రజలకు విజయము ఇవ్వడానికి ప్రభు ఏం చేస్తున్నాడు అక్కడ ఇష్టపడుతున్నట్లుగా చూస్తున్నాం. నూతన నిబంధనలోనికి వచ్చేసరికి ప్రభు మన కొరకు, మన నిమిత్తము, మన యొక్క పాప పరిహార నిమిత్తము, మన పాపములకు ప్రాయశ్చిత్తము నిమిత్తము మత్తయి సువార్త 20వ అధ్యాయం 28వ వచనం చూస్తే దేవుడు తన సొంత కుమారుని మన కొరకు విమోచన క్రయధనముగా ఆయన ఇచ్చి ఉన్నాడు. మొదటి తిమోతి 2వ అధ్యాయంలో 6వ వచనంలో చూస్తే ప్రభు కూడా అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన సొంత కుమారుని ఆయన అనుగ్రహించినటువంటి వాడుగా ఉన్నాడు. చూడండి, ప్రభు ఎంత క్రయమునైనా, immense price Christ paid for his people. దేవుడు తన యొక్క సొంత ప్రజల నిమిత్తమై, నీ నిమిత్తమై, నా నిమిత్తమై ఆయన ఎంత క్రయమైన ఆయన శరీరము, ఆయన కాళ్ళు, ఆయన దేహము, ఆయన యొక్క కండ్లు, ఆయన వెంట్రుకలు, ఆయన యొక్క దవడలు, ఆయన యొక్క పాదాలు, ఆయన యొక్క అరచేతులు, శరీరము నడినెత్తి అరకాల వరకు ప్రభు సమస్తాన్ని నీ కొరకు నా కొరకు ఆయన క్రయధనముగా చెల్లించాడు. ఆయన వీపును నాగలి చాలుగా దునబడుతూ వచ్చింది. ఆయన ముఖము చెకుముకి రాతి వలె ప్రభు ప్రియులారా మలచబడుతూ వచ్చింది. ప్రభు ఉమ్మి వేయించుకున్నారు, ప్రభు వెంట్రుకలు లాగించుకున్నారు, ప్రభు బిడిగుద్దులు గుద్దించుకున్నారు. ఇవన్నీ కూడా తన శరీరమును మన కొరకు క్రయధనముగా చెల్లించినటువంటి ఆ దేవుని యొక్క ప్రేమ, షరతులు లేని ప్రేమ, అవధులు లేని ప్రేమ, అత్యధికమైన ప్రేమ, నిస్వార్థమైనటువంటి ప్రేమ, ఎవరు ప్రేమించలేని ప్రేమ, అగాపే ప్రేమ, కల్వరి ప్రేమ. ఈ ప్రేమ మరణమంతా బలమైనది. ఈ ప్రేమ శాశ్వతమైన ప్రేమ. ఈ ఉదయకాల సమయంలో ఇంత క్రయధనము చెల్లించిన దేవుడు, ఇంతగా మనం ప్రేమించిన దేవుణ్ణి అయితే మనం ఏం చేస్తున్నాం ఆయనకు? ఆయనకు ప్రతిగా మనం ఏమి ఇవ్వగలం? మొదటి యోహాను 3వ అధ్యాయంలో 16వ వచనంలో ఈ విధముగా మరి యోహాను భక్తుడు రాస్తూ సంఘముతో పత్రికలకు, ఆ పత్రికల్లో మొదటి యోహాను 3వ అధ్యాయము 16వ వచనం చూస్తే, ఆయనే మొదట మనల్ని ప్రేమించెను కనుక మనము ఆయనను ప్రేమించ బద్దులమైనామనే మాటను మనము చూడవచ్చు. Because he loved us firstly. ఆయనే మొదట మనల్ని ప్రేమించాడు కనుక దీనివలన ప్రేమ ఎట్టిదో మనము తెలుసుకొనుచున్నాం. కాబట్టి ఇప్పుడు ఆయన ప్రేమను పొందుకున్న మనము, ఆయన ప్రేమను రుచి చూచినటువంటి మనము, ఆయన ప్రేమ యొక్క పొడవు, ఎడల్పు, లోతు తెలుసుకోవడం ఎవరి సాధ్యం కాదంట. దేవుని వాక్యం రాయబడింది, ఇది మన జ్ఞానమునకు మించిన ప్రేమ, beyond our no wisdom, beyond our comprehend. మన యొక్క ఊహకు, మన యొక్క అవధులకు, షరతులకు మించినటువంటి ఈ ప్రేమను తెలుసుకోవడం ఎవరి సాధ్యం కాదు. అయితే మనం ప్రార్థన చేయాలంట, ప్రభా నీ ప్రేమ యొక్క పొడవు, లోతు, ఎడల్పు, ఎత్తు నేను తెలుసుకున్నట్లు నాకు జ్ఞానమును అనుగ్రహించు. పిల్లరా, ఇదే కాలంలో మనం ఒక తీర్మానం చేసుకోవాల్సిన వారంగా ఉన్నాం. ప్రభా, నువ్వు నన్ను ఇంతగా ప్రేమించావు కనుక నేను కూడా నిన్ను ప్రేమిస్తాను, నేను కూడా నిన్ను వెంబడిస్తాను ప్రభు, నేను కూడా నిన్ను అనుసరిస్తాను ప్రభా. నా మిగిలిన జీవితము నీ పాదాల దగ్గర నేను ప్రభా గడుపుతాను ప్రభా. నీ వాక్యమును చదివి, నీ వాక్యమును ప్రకటించి, నీ కొరకు ఎంత క్రయముదైనా చెల్లించేదానికి నేను సమర్పించుకుంటున్నానని ఈ ఉదయకాల సమయంలో మనం ప్రతిష్ఠ చేసుకుంటే నిజముగా ప్రభు ఆ కల్వరి శిలువలో చెల్లించిన ఆ క్రయధనానికి, ఆ సమర్పణకు నిజముగా నీవు నేను ఎంతో కృతజ్ఞతలమైనామని ఇందువలన మనము తెలియపరిచే వారముగా మనము ఉండగలం. ప్రభు ఈ మాటలను ఉదయకాల సమయమున దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, ప్రేమాస్వరూపి, ప్రేమామయుడా, మేము పాపులమై ఉండగా, దోషులమై ఉండగా, అపరాధులమై ఉండగా, శత్రులమై ఉండగా, బలహీనమై ఉండగా ప్రేమించిన ప్రేమామూర్తి స్తోత్రాలు. నువ్వు ప్రేమించి ప్రభా, మీరు ప్రేమించి ఆ కల్వరి శిలువలో మీ రక్తాన్ని, మీ ప్రాణమును మా కొరకు ప్రణముగా పెట్టిన దేవుడు. నేను నిన్ను ప్రేమిస్తున్నానన్నావు. యాకోబును ప్రేమించిన వాడు, ఇశ్రాయేలును ప్రేమించిన వాడు. నూతన నిబంధనలో అన్యజనులమైన మమ్మను ప్రభా, కుక్కలమైన మేము, పడద్రోయబడిన మేము, పురుగు వంటి మమ్మను, ఎన్నికలేని మమ్మను కూడా మీరు ప్రేమించారు ప్రభా. పాపులమైండగానే ప్రేమించారు దేవా. మీరు ఆ క్రయధనం, ఆ వెల చెల్లించి అగాపే ప్రేమతో ప్రేమించారు ప్రభా. ప్రేమించడానికి ఏమీ లేదు మాలో. ఓ కల్వరి ప్రేమ, ఆ యొక్క మరణమంత బలమైన ప్రేమ, ఆ శాశ్వతమైన ప్రేమ, ఆ నిత్యమైన ప్రేమ, ఎవరు మార్చలేని ఆ ప్రేమతో ప్రేమించేందుకు వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో మాకు ప్రతిగా విమోచన క్రయధనముగా మీ ప్రాణాన్ని అర్పించిన దేవుడు, ఇశ్రాయేలు ప్రజల కొరకు ఐగుప్తును, కూషును, షెబాను, ఇంకా వేరే దేశస్తుల ప్రజలను వారికి అప్పగిస్తూ వచ్చారు. వారిని లోబరిచారు, వారి కాళ్ళ కింద మీరు ఉంచారు ప్రభా. నేటికి ఇశ్రాయేలు ప్రజలు అనేక మందిని ఏలేవారుగా, ఏలికలుగా తలమానికగా, శిరస్సుగా ప్రపంచంలో ఆ చిన్న దేశాన్ని మీరు ఉంచారు ప్రభా. ఇది నీ ప్రజలను మీరు ఘనపరిచిన విధానం. అందుకే నువ్వు ప్రియుడవు అన్నావు ప్రభా, ఘనుడవు అన్నావు ప్రభా, ప్రేమిస్తున్నానని సెలవిచ్చిన వాడు. ఓ సృష్టికర్త అయిన దేవ, ఓ విమోచకుడా, ఉదయకాల సమయమున మీకు అర్పించుకొనుచుండగా మీరు మమ్మల్ని ప్రేమించిన రీతిగా మేము కూడా మిమ్మల్ని ప్రేమించబద్ధులమై ఉన్నామని ఆ నిబంధనలోనికి, ఆ యొక్క ప్రభా ప్రమాణంలోనికి అప్పగించుకొనుచుండగా ఈ దినమంతట్లో ప్రభా పరిశుద్ధులను, నమ్మకమైన వారి నీతిమంతులను, ఆ ప్రభా మీ కొరకు సమర్పించుకున్నటువంటి వారిని మీ చేతికి అప్పగిస్తున్నాం. ఈ దినం ఎక్కడ సువార్త, పరిచర్య, సేవ, ప్రత్యేకమైన కూడికలు ఆ ప్రభా మీ రాజ్య విస్తరణ కొరకై బలముగా పరిచర్య జరగడానికి సిద్ధపరచండి. చీకటి కాలం రాకముందే దేవా, తలుపులు మూయబడకముందే ప్రభా, మీరు అక్కడ సమీపంగా ఉన్న ఈ దినాల్లో ప్రభా, సంఘము ప్రభా సిద్ధపరచబడుతున్న ఈ దినాల్లో అనేక మంది రక్షించబడడానికి సహాయపడండి ప్రభు. మరి పరిశుద్ధుల పిల్లలు అనేక మంది 10th class, intermediate exams కొరకై ప్రిపేర్ అవుతున్నారు, బోర్డ్ ఎగ్జామ్స్ కొరకై. ఆ బిడ్డలు బలపరచు, వారికి కావాల్సిన జ్ఞానము, తెలివి, వివేచన, బుద్ధి, ఆరోగ్యం, క్షేమము, నెమ్మది, సమాధానం దయచి చీకటి అంధకార దురాత్మ శక్తులను యేసు ప్రభు నామం, నజరేయుడైన యేసు ప్రభు నామం పాతాళంలో బంధించి వేస్తా ఉన్నాం ప్రభా. గొప్ప విడుదల నీ బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ దేవా మీ సురక్షణ రెక్కల కిందికి అప్పగించుకొనుచుండగా మీ యొక్క ఆ ప్రభు మహిమార్థమై ఈ దినమంతా జీవించడానికి సిద్ధపరచమని యేసు ప్రభువారి ఘనమైన శ్రేష్టమైన విశ్వాసంతో స్తుతించి, ప్రార్థించి, ఆరాధించి అతి వినయముగా బతిమలాడి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord.